శిరీష, SIRISHA. So శిరీషలో yes అంటే 3, ఐ అంటే 1, ఆర్ అంటే 2, ఐ అంటే 1, ఎస్ అంటే 3, హెచ్ అంటే 5, ఏ అంటే 1, 16. చాల్డియన్ సిస్టమ్. నేను పేర్లు చెక్ చేసేటప్పుడు చాల్డియన్ సిస్టమ్, పైథాగరస్ సిస్టమ్ రెండింటిలో చెక్ చేస్తాను. ఒక సిస్టంలో 70 ఉంటుంది, ఇంకో సిస్టంలో 75 ఉంటుంది. రెండిట్లో కలిపి చేస్తే 100% పవర్ ఉంటుంది. సో శిరీషలో 16, ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. పైథాగరస్ సిస్టంలో శిరీషలో ఐఐఏ ఉంది. ఎవరు పిలిచే పేరులో ఐఐఏ ఉన్నా ఇది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ డెత్ నంబర్. ఈ 19ని ఐ అంటే 9, ఐ అంటే 9, ఏ అంటే 1, 19ని మానసిక ఆందోళన, డిప్రెషన్ అండ్ అర్లీ డెత్. ఇలా ఐఐఏ ఉన్న Srihari died by 47, 45, Savitri by 42, Silk Smitha died by 38. ఈ ఐఐఏని తొందరగా మనిషిని హెల్త్ చెడగొట్టి డిప్రెషన్లో తీసుకెళ్ళి చంపేసే నంబర్. సో శిరీష అనే పేరులో 16 అండ్ 19 డిఫెక్ట్స్ ఉన్నాయి. ఈ పేరులో 100% న్యూమరాలజీ కరెక్షన్ అవసరం.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, Kurnool 9133789199, Tirupati 8688157777.